టిఫిన్ కూడా చేయలేదు కదా, ఆకలి అవట్లే నీకు?
అవుతుంది.
అవుతుంది పాపం ఏం చేస్తుంది మరి? ఇదేమో అది మిక్సీకి రెండు రెండు జార్లు తీసేసింది. రెండు జార్లు ధనియాలు ఎందుకు వేసిందా, బంగాళదుంపలు ధనియాలు ఎందుకు వేస్తారా బా అనుకున్నా. ఆ?
నువ్వు అది ఆలు కర్రీకి అనుకుంటున్నావా?
ఆ, నేను అసలు రసం కాన్సెప్టే నాకు
కాదు,
నేను కూడా దానికే అనుకుంటున్నా.
అసలు, నేను రసం కాన్సెప్ట్ అసలు మైండ్ చెప్పింది తను, కానీ నేను అసలు మైండ్లో పెట్టుకున్నా, ఒకటే పెట్టుకుంటా మైండ్లో, ఎక్కువ పెట్టుకున్నాను నా మైండ్ అసలు పనే చేయదు.
నేను ఆలు కర్రీకి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అన్నా.
ఓ, నువ్వు అన్నావు అన్న,
అంతవరకు నేను వేస్తా, ఇవన్నీ వేస్తుంటే వెరైటీ అని నేను అడుగుతున్నా, ఏమైనా నేర్చుకుందాం.
నేను నేను అదే అనుకున్నా. అంటే ఏదో నువ్వు యూట్యూబ్లో వేరేది ఏదైనా చూసావా, మా సాయంత్రానికి చూస్తున్నావు మేము కూడా ఆ యూట్యూబ్లో వేరే వేరే వాళ్ళు ఎవరో ఎవరన్నా చేస్తుంటే చూస్తున్నావా అట్లా అనుకున్నా.
వితౌట్ చట్నీ దోశ.
కొంచెం కష్టమేను. మొన్న మొన్న తగిలింది కదా ఈ బాక్స్లో ఒకసారి చేసే చేసుకున్నాం కదా చాలు, తర్వాత చేయట్లా. కానీ చేయకుండా ఉండా అనుకో, ఇక ఆ నాలుక పీకుతా ఉంటుంది అనమాట, చట్నీ చేసుకోలేదు చట్నీ చేసుకోలేదు చట్నీ చేసుకోలేదు అని.
అయితే ప్రతిదీ చేయాలి.
ఆ బాధ అసలు వర్ణాతీతం.
వదినా, ఎంతసేపు పొద్దున్న నేను చేసేదాన్ని కదా దోశ అన్నప్పుడు, వేయించి పెడితే అయిపోయేది కదా.
ఆ పొద్దున సురేష్ ఏమో పాప పొద్దున్నే తినడు, నీకేమో పాప పచ్చిమిర్చి ఇదేసి ఎక్కువ రెండు మూడు ఎక్కువ వేసిన ఒకళ్ళ పొరపాటున కడుపులో మంట వస్తుంది.
ఉమ్.
ఆ?
అయ్యో,
ఇక నువ్వు ఒకటి ఒకటి అంటున్నావు, నేను రెండు తినాలి ఉంటుంది నాకు చట్నీ అయితే రెండు తింటా.
కాదు నేను తగ్గించుకున్నాను. కాదు నాకు ఇష్టమని తిన్నా కానీ నొప్పి వస్తే తగ్గిస్తా.
ఈ పిల్ల ఒకరోజు ఏం తింటుందో నాకు అర్థం కాదు. సరే ఆ పన్నీరు తెల్లది ఏందబ్బా తెల్లదేంది తెల్లదేంది అనుకుంటున్నాను, నేను తెచ్చేది బటరు. ఆ చిట్టు కూడా తీసుకొస్తాడు. ఏంది అమ్మాయి ఆ పూలు లాగా ఉంటుంది, పూలు ఎందుకు వేసుకుంటుంది దోశలో అనుకుంటున్నా. అది ఏ- ఏందని నాటికి అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది అది. అమ్మో నాకు డిగ్రీ చదివినప్పుడు కూడా లేదు ఈ కష్టం.
పూలు ఏం పూలు అనుకున్నావు? మల్లెపూలు అనుకున్నావు ఏంటి?
ఈయన పూలు తిన్నా పూలు తిన్నా అనుకుంటున్నా, నువ్వు బయట ఇక్కడ పెట్టింది, ఇక్కడ పెడుతుంటే మళ్ళీ తీసి లోపల పెడుతున్నా నేను.
అడగచ్చుగా.
ఏమో తమరు ఏ ఊళ్ళో ఉన్నారో తెలీదు. ఆ? కాకుండా సోపలు సోపలుగా
మామిడికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి అన్నావు.
పట్టలేదు. అది చూ అదే కోట శ్రీనివాసరావు లాగా చూడ చూడాలి.
చూస్తా తింటా అంతేవా?
ఆ, అట్లా ఉంటుంది, వరకు ఉంటుంది, తింటే పట్టల్లా ఏం చేద్దాం.
బ్రేక్ఫాస్ట్ అలా కానిచ్చానంట.
ఇలా అయిపోయింది.
చట్నీ లేని దోశ.
బాగానే టేస్ట్. ఒకసారి తగ్గితే సార్ డబ్బాకు ఒకసారి.
ఆ చట్నీ బెటర్ మమ్మీ.
కాదు, నేను ఎప్పుడు పంపించింది చూడు టమాటో, అదే బాగుంటుంది, బాగుంది
టొమాటో అల్లం. ఉమ్. ఉమ్. అది పెద్ద గ్యాస్ కూడా ఉండదు.
అది. మంచిది అది ఒంటికి కూడా.
ఉమ్, ఉమ్.
సరే మెత్తగా బాక్స్ తీసింది పాపం, తీసి తీయగలిగింది అట్ట ఒక రెండు చేతితోటి. పిండి లేదు నా వల్ల కాదు, ఆ పిండి అంత గట్టిగా ఉంటుంది.
అది ఉంది, హ్యాండ్ మిక్సర్ ఉంది, అది చూపిస్తాలే.
నాకు తెలవదు అది, నేను వేస్తాను
ఉమ్. దాంతోనే మేము కలిపేది.
చేతితోటి బాగా రాదు.
ఉమ్, ఉమ్. అంత గట్టిగా ఉంటే అసలు రాదు.
ఏదో బియ్యమే తయారు మా మామూలుగా అయితే అంత ఉండదమ్మా, అంత గట్టి ఎంత గట్టిగా వేసినా కానీ కొంచెం ఈ సన్న బియ్యం గట్రా మరి బంక ఎక్కువ ఉంది బాగా.
మరి కొత్త బ్యాగ్ అది.
ఏం మరి కలుపుతుంటే ఒకసారి తేడాలు అవుతూ ఉంటాయి బియ్యాలు. మనకి అక్కడేం కోట బియ్యం బాగుంది. ఏంటది నేను తగ్గించను, తినమ్మా.
రసం పొంగుతుంది. సరే కూర్చో.
ఈ కింద తెలుగులోది నువ్వు పెడతావా, అది ఆటోమేటిక్గా వచ్చిద్దమ్మా?
ఆ?
దీని కింద తెలుగులో వస్తుంది కదా, అవి నువ్వు పెడతావా ఆటోమేటిక్గా?
ఇది బాగానే వేస్తున్నావు. చాలా పరీక్షలో పాస్ అవుతావా లేదా అని భయం, ఎన్నెన్ని మార్క్స్ వస్తాయో.
ఇప్పుడు కాదు, నీకు ఎగ్జామ్ ముందుంది.
అది ఎటు మా ఓన్గా అయితే ఓకే హారిక, ఇంతమంది తెలియడంటే కష్టంగా ఉంటుంది చాలా, నేను పరీక్ష పాస్ అవుతానా లేదా అని.
మరి ప్రిపేర్ అవ్వు ఎగ్జామ్కి.
నిన్న పెట్టింది ఫస్ట్ ఇద్దరు పిల్లలతో అయితే ఓకే, తర్వాత ఐదుగురిది పెట్టింది.
నిద్ర వచ్చిందా నీకు? ఇంకా నిద్ర నాకు నిద్ర వచ్చి నేను నిద్రపోయి
నాకు భయం అసలు అట్లా ఎట్లా చేస్తామా ఏంది అసలు. ఒక పిల్లలకి ఈ డైపరు ఒకరోజు ఏమో సింకులో పడుకోబెడతారటంది, మరి అవన్నీ లేవు కదా అప్పుడెప్పుడు.
ఇంట్లోనే అది టబ్బు పెట్టి
నేను ఎక్కడ పడేస్తున్నానా ఏంది, తొందరగా టిట్టు కాలిపోయి తీసుకెళ్ళు
అంటే ఉండి చూసి నేర్చుకున్నారు కదా, వెళ్ళిపోయిందంట చూడు.
ఇక కాదు వదినా, మరి ఇప్పుడు ఇది తిన్నా తను పెట్ట కూడా చేసుకుంటుంది పిల్లాడిది కదా పాపం, ఎక్కడ వాడు ఈ చేతులు ముక్కులు ఏడ ఏం చేస్తానా ఏమో అని నాకు ఒక భయం. ఇప్పటికే సురేష్ పాప వీళ్ళు ఏందో ఈ గోల ఏందో ఈ కాన్సెప్ట్ ఏందని అసలు అబ్బాయి రానే రాట్లా ఇటు వంటింట్లోకి. రేపు హోటల్ తీసుకొని పారిపోతాడేమో.
ఏందో లేదురా.
ఇప్పుడు అందులో అల్లం వేసావా, చిన్నులపాయ వేసావా?
ఏమో హారిక నువ్వు అయితే ఏమన్నావు, నేను మిక్సీ చేస్తే అంతే, నాకైతే తెలియదు. ఇది ఇట్లా చేసి ఇట్లా ముక్కు తీసేదాన్నే కానీ ముక్కులో పెట్టేసి అది కారం వస్తుందని వేయమన్నది వేసాను. హారిక నాకు తెలియదు ఎట్టా చేస్తున్నా. తుడవటము కడగటం అసలు చేతి మాకు చేత హారిక. ఈ కాన్సెప్ట్లన్నీ అంటే కొంచెం స్టైల్లో చేస్తా కానీ ఇవన్నీ నాకు అసలు ఈ ధనియాలు కారపళ్ళు రసం కోసం పెట్టావు, మేము ఆలు ఆలులో ఈ ధనియాలు ఎందుకు వేస్తారబ్బా అనుకున్నా.
నేను అందుకనే ఏ- ఏమేమి వేసామని అడుగుతున్నా, కొత్త వెరైటీ అనుకొని నేర్చుకుందాంలే అని.
అది చెప్పింది పాపం, అది ఒకటికి రెండు సార్లు చెప్పింది. అయినా నేను అసలు ఎక్కించుకోను. ఆలువే తీసాం కదా, ఆలు ఆలుకి ఇదంతా ఎందుకు పెడుతుంది ఇక్కడికి వచ్చినాక అనుకున్నాను. కాసేపు ఏమన్నా పని ఉందా అంటే అటు ఏం పని లేదు, అటేం పని లేదు. పొద్దున్నే వరకు కూర్చొని రెండు దోశలు పోతుంది, ఒకళ్ళు ఎక్కువ వేస్తారు ఉప్పు, ఒకళ్ళు తక్కువ వేసారు అన్నట్టు. అయ్యో ఇలా దోశ కూడా తినడానికి ఇంకా వీలు కాదులే అనుకుని ఎట్లా కట్లా తిన్నాంలే, మళ్ళీ ఊరుకోరు కదా, ఇక తినాలా ఎట్లా.
మేము ఇద్దరు వేసినా కూడా ఉప్పు ఎక్కువ కాదు, అది గ్రేటు.
పిండి పులుపు వచ్చింది బాగా.
ఆ, పులుపు రావడానా సరిపోయింది.
ఉమ్.
అది పిండి పులుపు రావడం అండి హారిక. రెండు గంటలు అది తిరిగి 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 సరే నేను పండుకుందామని పై పండుకుందామని వెళ్ళబోతుంటే ఇంక తిరుగుతానే ఉంది.
అసలు కూలింగ్ పోయకుండా.
ఇక తీసేయమ్మాయి ఇంకా తిరగదు ఇక. అది తీస్తుంటే వదిన
ఇంక నేను వెళ్ళాక అసలు వాటర్ పోయలేదమ్మా. అయ్యో,
వాటర్ లేదు ఏం లేదు.
ఇంక నయ్యం మిక్సీ అది ఇది ఇది.
చివరికి దాన్ని తీయాలంటే గంటలు కూడా కాదు, కత్తులు పెట్టి తీయాల్సి వచ్చేది. అంత గట్టిగా ఉంది అసలు, మామూలు కాదు. అసలు రాట్లా. ఇదేమో ఇట్లా పెట్టుకొని ఈడ అది అంటుంది, నేను తీస్తాలేమ్మా అన్న. ఆడబెట్టింది ఏడబెట్టింది వేసుకుంటా కదా అట్ట ఒకటి తీయడం బాగానే తీస్తా. అప్పుడు అనుకున్నా ఏంది ఇంత గట్టిగా ఎందుకు వేస్తారు బా అట్టిపిండి అని అనుకున్నా. నాకు అసలు అర్థమే కాల.
అదే ఇద్దరు చేస్తే అట్టనే ఉంటాయి. అమ్మాయి పోయలేదు పోయకూడదు అనుకుని నేను పోయలేదు. అమ్మాయి సురేష్ కదా నేను చూడలేదు కదా, నా నేనున్నాను కదా అనుకుంది పాపం.
ఇప్పుడు సురేష్ అనుకుని ఉంటాడు.
సురేష్ చూడలే పిండి, చూస్తే అనేవాడు పిండి తీసి లేదు అనేవాడు.
ఆహా. అంటే అబ్బాయి దాంట్లో ఏదైనా బాగా అనుకో మనం ఫ్రిడ్జ్లో దాచిపెట్టి దాచిపెట్టి దాంట్లో వేస్తారు. ఏం చేస్తాం ఇక. ఏదో కొంచెం వాటి వరకు కొద్దిగా ఒక క్లాస్ కొంచెం సక్సెస్, ఎక్కడ సక్సెస్ ఏం కాలేదు.
ఏం క్లాస్ పాస్ అయ్యావు? ఏం పాస్ అవ్వలా?
ఇవాళ ఇవాళ కూడా ఇవాళ కూడా తప్పాము, ఇవాళ తప్పా. ఆ చిన్నులపాయ ఒలిచి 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 అది ఎక్కడ పెట్టింది దానికి కోపం వచ్చి ఇంత మాట్లాడుతానే ఉంది, తీసుకెళ్ళి ఆడేసింది. దానికి నచ్చందంటే అంతే చేసింది.
నచ్చింది కాదు. ఇప్పుడు ఆలు కర్రీలో చిన్నులపాయ వద్దంటున్నాను, మళ్ళీ అయ్యవలుస్తున్నావు.
అది మా ఇంట్లో పెట్టుకోవట్లేదు, ఇది ఎందుకు ఉంది ఇక్కడ, ఇది ఎందుకు పెట్టింది, ఎట్ట ఒకటి మలవాలి, పని చేసుకోవాలి, ఇక్కడే ఉండు. ఎన్ని ఆలోచన చేస్తే ఎక్కడ ఎందుకుంటావు కరెక్టా? సరే పొద్దున్న తీయము.
పాపు యాపిల్ మామిడికాయ ఎందుకు నాకు అది అర్థం కాదా. బిళ్ళ కోసం దోశ అన్న పోసుకుని పాపం ఏ మామిడికాయ ఎందుకు తింటుందా నాకు అర్థం కాదు.
నేనా?
నా
ఎందుకండి యాపిల్ తిందామని చేసుకుంటున్నా కదా రోజు.
అదే ట్యాబ్లెట్ వేసుకోవాలని.
ఈ దోశ తింటున్నాం అంటున్నారు కదా, దోశ తిందాం అంటే అది తిని ముందు ట్యాబ్లెట్ వేయాలి కదా, అందుకని మామిడికాయ నాకు ఇష్టమైన పొద్దున్నే తింటా.
అవునవును. ఏదేదో కన్ఫ్యూజన్ అయిపోతుంది. ఏం చేసాం హారిక?
ఉమ్, నేను పోపులో కరివేపాకు మర్చిపోయా.
పొద్దున ఎట్లా చేసావుగా, ఇది వేసిన పప్పు బాండీలో వేసిన కింద పోసుకుంటుందంట.
ఉమ్, అవును.
నేనుంటే అంతే, డాడీ వేసి నేను దండం పెడతాను, నువ్వు పక్కకు పో పక్కకు పో అంటాడు.
మన సురేష్ కూడా అంతే, అమ్మ నువ్వు వేలు పెట్టుకో నేను చూసుకుంటా. మళ్ళీ హారిక మామూలుగా నేను వండిన పప్పు అయితే బాగుంటుంది చూపిద్దాం అనుకున్నాడు టేస్ట్.
అంటే ఏదైనా పని ఉంటే ఫోన్లోనే చేసేది వాడు.
చూస్తామంటే వాళ్ళకి భయం ఉండదు.
వెళ్ళేసి అప్పుడప్పుడు చెప్తుంటే దీని మైండ్ తింటూ ఉంటాడు. నేను మాట్లాడాను అనుకో, ఇక మెదగంపడమ్మ గారు మా మేడం చెప్పి మేడం మేడం చెప్పి డబ్బులు వేయించండి అంటాడు. వాళ్ళకి అంతే, మనకి ఏదైనా అప్పుడు మనకి.